సిగాచి ఫ్యాక్టరీలో ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదానికి కారణం అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్యమే ముమ్మాటికి కారణమని ప్రభుత్వానికి మొత్తానికి ఉన్నతాధికారులు రిపోర్ట్ అయితే అందించడం జరిగింది. ఇక సిగాచి ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ నిర్లక్ష్యంతోనే ఆ ప్రమాదం చోటు చేసుకుంది. పరిశ్రమ నిర్వహణ భద్రతా ప్రమాణాల్లో యాజమాన్యం ఫెయిల్ అయిపోయింది. కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదు. కార్మికులు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వెల్లడి. ఈ విషయంలో ఇలా ప్రమాదం జరుగుతుందని కార్మికులు హెచ్చరికలు చేసినా కానీ పట్టించుకోలేదంట, ఫిర్యాదులు చేసినా కానీ. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని పలు సిఫార్సులు కూడా, మొత్తానికి త్వరలోనే నిపుణుల కమిటీ నివేదిక కూడా ఈ రెండింటిపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్న ఇక ప్రభుత్వం. మొత్తానికి సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదానికి యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమే ప్రధాన కారణమని కూడా ఉన్నత అధికారుల కమిటీ తేల్చి చెప్పేసింది. ఇక ఫ్యాక్టరీ నిర్వహణ భద్రత ప్రమాణాలను పాటించడంలో మేనేజ్మెంట్ పూర్తిగా విఫలమైందని కూడా తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్టు అందజేసింది. సిగాచి ఫ్యాక్టరీలో కీలకమైనటువంటి భద్రతా ప్రమాణాలను కూడా గాలి కొదిలేశారని నివేదికలో కమిటీ పేర్కొంది. ఇక పరిశ్రమలో అగ్నిమాపక వ్యవస్థలు సరిగా లేవు, కార్మికులకు సరైన భద్రతా శిక్షణ ఇవ్వలేదు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇక మార్గాలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రమాదకర రసాయనాల నిల్వ, వాటి నిర్వహణలో మొత్తానికి నిర్లక్ష్యం ఇక కొట్టొచ్చినట్టు కూడా కనిపించింది. ఇక ఫ్యాక్టరీలో పాతబడినటువంటి యంత్రాలను కూడా వినియోగిస్తున్నారు అని పేర్కొన్నారు. మొత్తానికి ఆ ఫ్యాక్టరీలో పాత పాత పరికరాలను కూడా ఉపయోగిస్తూ ఉన్నారట. త్వరలో ఎక్స్పర్ట్స్ మొత్తానికి కమిటీ రిపోర్టు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఉన్నత అధికారుల కమిటీ పలు సిఫార్సులు కూడా చేయడం జరిగింది. ఇక అన్ని పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలను కఠినతరం చేయాలని సూచించింది. భద్రతా తనిఖీలను మరింత పటిష్టం చేయాలని కూడా, నిబంధనలు పాటించాలని పరిశ్రమలపైన భారీ జరిమానాలు విధించడంతో పాటు అవసరమైతే వాటి కార్యకలాపాలను నిలిపివేయాలని కూడా సిఫార్సు చేసింది. కార్మికులకు మెరుగైన భద్రతా శిక్షణ, రక్షణ పరికరాలను కూడా తప్పనిసరి చేయాలని సూచించింది. చలో, కోట్ల కోట్లు ఖర్చు పెట్టేసి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టాలి, కానీ సరైనటువంటి జాగ్రత్తలు మాత్రం పాటించకుండా ఫ్యాక్టరీలను నడిపియాలి. ఇక దానికి ఆ ఎంక్వైరీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మద్దతు ఇచ్చినట్టుగానే పనిచేస్తూ ఉంటారు.
కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప సమాజం బాగుపడదు. ఇక నిలిపివేయాల్సినటువంటి సిఫార్సు చేసింది. కార్మికులకు మెరుగైన భద్రతా, శిక్షణ, రక్షణ పరికరాలను కూడా తప్పనిసరి చేయాలని సూచించింది. మరోవైపు సిఎస్ఐఆర్ ఐఐసిటి ఇక చైర్మన్ బి వెంకటేశ్వరరావు నేతృత్వంలో ప్రభుత్వం ఇక ఎక్స్పర్ట్ కమిటీని నియమించింది. ఈ కమిటీలో టి ప్రతాప్ కుమార్, అట్లాగే సూర్యనారాయణ, సంతోష్, అట్లాగే గూగే ఇక సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ ప్రమాదానికి కారణాలను కూడా గుర్తించడంతో పాటు భవిష్యత్తులో అలాంటివి జరగకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలపై కూడా ప్రభుత్వానికి సూచనలు ఇవ్వనుంది. ఈ రెండు కమిటీల నివేదికలపైన ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక యంత్రాలకు సరైన నిర్వహణ చేపట్టకపోవడం కూడా ప్రమాద తీవ్రతను కూడా పెంచింది. ఫ్యాక్టరీలో రోజువారీ పర్యవేక్షణ పూర్తి స్థాయిలో కొరవడింది. ఇక ప్రమాదాలు జరగకుండా ముందే గుర్తించి నివారించాల్సినటువంటి యంత్రాంగం ఉదాసీనంగా వ్యవహరించింది. ఇక తనిఖీలు నామమాత్రంగా జరిగాయి. ఇక భద్రతా ఉల్లంఘనలను కూడా పట్టించుకోలేదు. ఇక కార్మికుల ఫిర్యాదులను కూడా యాజమాన్యం పెడచేవిన పెట్టింది అని కూడా తెలిపేసినటువంటి అంశం. ఇకపోతే గతంలో ప్రమాదాలు జరిగిన సిగాచి ఫ్యాక్టరీలో పాత యంత్రాలను వినియోగిస్తున్నారని నివేదికలో కమిటీ పేర్కొంది. 1990లో సిగాచి ఇండస్ట్రీస్ను కూడా ఇక స్థాపించారు. ఇది ఫార్మాస్యూటికల్ కంపెనీ. ఇందులో ఇక ట్యాబ్లెట్లు అట్లాగే క్యాప్సూల్స్లో ఉపయోగించేటువంటి ఎక్సిపియంట్స్ ఇక తయారు చేస్తున్నారు. ఇక్కడ సుమారు 300 మంది కార్మికులు 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. ప్రమాదం సంభవించిన యూనిట్లో పాత మొత్తానికి మెషినరీని కూడా ఉపయోగిస్తున్నారు. కార్మికులు దాని గురించి యాజమాన్యానికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకోలేదంట. ఇక హెచ్చరికలు చేసినా మార్పులు చేయలేదు. ఫ్యాక్టరీలో ఫైర్ అలారమ్స్ కూడా, హీట్ సెన్సార్లు, ఆటోమేటిక్ షట్ డౌన్ సిస్టమ్ వంటి భద్రతా సదుపాయాలు కూడా లేవు. తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC కూడా లేనే లేదట. ఇంత దారుణంగా ఈ ఫ్యాక్టరీ నడుస్తూ ఉన్నది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా లేదు. ఏది ఆ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి. ఇకపోతే ఫ్యాక్టరీ నిర్వహణ పర్యవేక్షణలో మేనేజ్మెంట్ పూర్తి వైఫల్యం కనిపిస్తున్నది అని తెలిపింది. ఇక అనుభవం లేనటువంటి కార్మికులతో పనులు చేయించడం, పాత రియాక్టర్లను కూడా కొనసాగించడం వంటి నిర్లక్ష్యాలు ఈ ప్రమాదానికి దారితీసినట్టు ఇక ప్రాథమికంగా నిర్ధారించింది. గతంలో కూడా ఇలాంటి చిన్న ప్రమాదాలు జరిగినా యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోలేదని కూడా ఫ్యాక్టరీల డిపార్ట్మెంటు ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా సూచించి కంట్రోల్ బోర్డు నుంచి కూడా వచ్చినటువంటి భద్రతా సూచనలను కూడా పట్టించుకోలేదని పేర్కొన్నటువంటి అంశం. మొత్తానికి ఇక్కడ ఫ్యాక్టరీల డిపార్ట్మెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా వచ్చినటువంటి భద్రతా సూచనలను పట్టించుకోలేదట. ఈ సిగాచికి సంబంధించి నిర్లక్ష్యంతోనే మొత్తానికి ప్రమాదం అయితే చోటు చేసుకుంది.